ఒకప్పుడు ఒక గురువు శిష్యుల దగ్గరికి ఒక నాలాంటి వాడు వెళ్ళి, అయ్యా నేను ఎన్నో తప్పులు చేశాను, నాకు ఈ తప్పులు క్షమించే మార్గం ఏంటి అని చెప్పేసి అడిగితే, ఆ శిష్యుడి దగ్గర శిష్యుడిని అడిగితే శిష్యుడు, నువ్వు చేసిన తప్పులన్నీ పోవాలంటే రామ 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 అని ముమ్మారు స్మరించుకో, ఆ రాముడు నీ తప్పులన్నీ క్షమిస్తాడు అని చెప్పేసి ఈ యొక్క శిష్యుడు చెప్పాడట. అప్పుడు ఈ యొక్క ఎవరైతే ఈ శిష్యుడిని అడిగాడో ఆ వ్యక్తి గురువుగారి దగ్గరికి వెళ్తే, గురువుగారు ఏంటి మాట్లాడావు నువ్వు మా శిష్యుడి దగ్గర అంటే, ఇలాగ నేను నేను ఎంతో తప్పులు చేశానండి, నా జ్ఞానం తక్కువగా ఉండడం వల్ల ఆ తప్పులన్నీ ఏ రకంగా క్షమించబడతాయి, ఏ రకంగా నిర్మూలన అవుతాయి అని చెప్పేసి మీ శిష్యులను అడిగాను నేను. మీ శిష్యులు నాకేం చెప్పారంటే, రామ శ్రీరామ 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 అని ముమ్మారు తలుచుకో, నీ పాపాలన్నీ క్షమించబడతాయని చెప్పి చెప్తున్నారు అని చెప్పేసి గురువుగారితో ఈ యొక్క వ్యక్తి చెప్పడంతో ఆ గురువుగారు శిష్యుని పిలిచి చాచి చెంప మీద కొట్టి, ఏంటి రాముణ్ణి నువ్వు అంత కించపరుస్తున్నావు, రామనామాన్ని అంత తక్కువ చేసి చూపిస్తున్నావు, రామ రామ అని మూడు సార్లు అనాలా, రామ అని ఒక్కసారి అంటేనే మన సర్వ పాపాలు క్షమించబడతాయి, నీకు రామనామం మీద అంత విశ్వాసం లేదా అని చెప్పేసి ఆ యొక్క శిష్యుడిని మందలించడం జరిగింది. కాబట్టి రామనామానికి ఎంతో శక్తి ఉందని చెప్పేసి మన పూర్వీకులు, మన మహర్షులు ఎంతోమంది తెలియజేస్తున్నారు. రామ అనే ఒక రెండు మాటల్లో ఎన్నో వేదాలు ఉన్నాయి, ఎన్నో వేదాల నుంచి ఆ రామనామం సృష్టించబడింది. కాబట్టి రామ అని ఒక్కసారి క్షమి స్మరిస్తే చాలు, మన చే మనం చేసిన పొరపాట్లన్నీ కూడా సరిదిద్దబడతాయి, క్షమించబడతాయని చెప్పేసి మన పెద్దలు ఎన్నో మంది ఎంతోమంది చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిరంతరం రామనామస్మరణ చేయాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాపులర్ టీవీ వారికి నా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.